NS8 NEWS కు స్వాగతం.
అధికారం అనేది రాజకీయ పార్టీల కోసం కాదు. ఈ వ్యవస్థలో భాగస్వాములైన ప్రతి ఒక్క రైతుది, ప్రతి ఒక్క కార్మికుడిది, ప్రతి ఒక్క కర్షకుడిది, ప్రతి ఒక్క పౌరుడిది ఈ భాగస్వామ్యం అధికారం అనేది. ఈ ఫలాలన్నీ పేదవాడికి అందాలి. ఇది మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఉక్కు సంకల్పం. అందుకనే మోడీ గారి ఆ సహకారం, కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుని మనం ముందుకు వెళ్తున్నాం. ఇంకా అగ్రికల్చర్ సెక్టార్, హార్టికల్చర్ సెక్టార్ని ఏ విధంగా బలోపేతం చేయాలో కూడా నేను దీర్ఘకాలికంగా ఆలోచిస్తున్నాను. మన నియోజకవర్గంలో ఇంకా కెనాల్ రిపేర్స్ మరలా చేయటం, ఇప్పుడు వ్యవసాయం దండగ కాకుండా లాభసాటి వ్యవసాయాన్ని ఎలా మార్చాలి, హార్టికల్చర్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, అందుకని రైతుకి ఏ విధంగా ఒక ఎకరా పంట వేస్తే పెద్ద ఎత్తున ఏ విధంగా డబ్బులు మిగిలేటట్టుగా, ఆర్థికంగా ఎదిగేటట్టుగా కూడా చేయాలని కూడా మనం మన నియోజకవర్గంలో ఆలోచిస్తున్నాం. అవన్నీ కూడా మీతో మేము డిస్కస్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.